ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ iliyana. ముంబైకి చెందిన ఈ బ్యూటీ దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇలియానాకు తెలుగులో ఆఫర్స్ క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తమిళ్, హిందీలోనూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. రెండు వేల ఆరులో దేవదాసు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన iliyana దశాబ్ద కాలంగా వెనుదిరిగి చూసుకోలేదు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి తెలుగు స్టార్స్తో iliyana స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే iliyana తనకు బాగా డిమాండ్ ఉన్న సమయంలో హఠాత్తుగా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకుంది. ఈ విషయాన్ని తాజాగా ఓ నిర్మాత తెలిపారు. సినీ పరిశ్రమలో ఈ నిర్మాతల సంఘాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ నటీనటులపై కూడా నిషేధం విధిస్తూ ఉంటారు. అలాగే iliyana చేసిన ఓ పని వల్ల ఆమెను తెలుగులోనే కాకుండా తమిళ సినిమాల్లో కూడా బ్యాన్ చేశారు. tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ నిర్మాత ఇటీవలే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటి iliyana ఓ తమిళ సినీ నిర్మాత నుంచి నలభై లక్షల రూపాయలను అడ్వాన్స్గా అందుకుంది. కానీ డేట్స్ మాత్రం ఇవ్వలేదు. ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వలేదు. ఆ నిర్మాత మాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేసి విచారించాం. అప్పుడు iliyana మాట్లాడుతూ నేను డేట్స్ ఇచ్చాను. కానీ నా డేట్స్ ఉపయోగించుకోలేదు. తర్వాత నిర్మాతల సంఘం కాల్ షీట్స్ అన్నీ బయటకి తీస్తే అడ్వాన్స్ తీసుకొని నిర్మాతలకు ఇచ్చిన డేట్లో iliyana మరో సినిమాలో నటించిందని తెలిసింది. వెంటనే ఆ నటిపై నిషేధం విధించాం. మా రూల్స్ ప్రకారం అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా సెట్కు వచ్చి నటించాలి. అప్పుడే నటిస్తున్నట్టు. కానీ అడ్వాన్స్ తీసుకొని సినిమా స్టార్ట్ కాలేదు, ఆర్టిస్టులు సినిమా సెట్కి రాలేదు కాబట్టి వచ్చిన అడ్వాన్స్ డబ్బును తిరిగి ఇచ్చేయాలి. ఇదే రూల్ అన్నారు. అడ్వాన్స్ తీసుకొని డేట్స్ ఇచ్చి అదే తేదీకి వేరే సినిమాలో నటించడం నేరమని నిర్మాత అన్నారు. iliyana నిషేధానికి గురైనప్పుడు ఆమె విజయ్ తమిళ చిత్రం నానబ్బన్లో నటిస్తుంది. తమిళంలో ఆమెకు అదే ఆఖరి చిత్రమని ఆమెపై నిషేధం విధించామని నిర్మాత తెలిపారు. రెండు వేల పన్నెండు తర్వాత ఆరేళ్ల పాటు ఏ తెలుగు, తమిళ సినిమాలోనూ నటించలేదు iliyana. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో నటించింది. ఇప్పటి వరకు మరో సౌత్ ఇండియన్ సినిమాలో నటించలేదు. iliyana భారత పౌరసత్వాన్ని వదులుకొని రెండు వేల పద్నాలుగులో పోర్చుగల్ పౌరసత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో iliyana మైకిల్ డొనల్ అనే అమెరికా నటుణ్ణి పెళ్లాడింది. వీరికి బాబు జన్మించాడు. ప్రస్తుతం iliyana కేవలం హిందీ సినిమాల్లోనే నటిస్తుంది. ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ iliyana. ముంబైకి చెందిన ఈ బ్యూటీ దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇలియానాకు తెలుగులో ఆఫర్స్ క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తమిళ్, హిందీలోనూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. రెండు వేల ఆరులో దేవదాసు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన iliyana దశాబ్ద కాలంగా వెనుదిరిగి చూసుకోలేదు.
మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి తెలుగు స్టార్స్తో iliyana స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే iliyana తనకు బాగా డిమాండ్ ఉన్న సమయంలో హఠాత్తుగా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకుంది. ఈ విషయాన్ని తాజాగా ఓ నిర్మాత తెలిపారు. సినీ పరిశ్రమలో ఈ నిర్మాతల సంఘాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ నటీనటులపై కూడా నిషేధం విధిస్తూ ఉంటారు. అలాగే iliyana చేసిన ఓ పని వల్ల ఆమెను తెలుగులోనే కాకుండా తమిళ సినిమాల్లో కూడా బ్యాన్ చేశారు. tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ నిర్మాత ఇటీవలే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటి iliyana ఓ తమిళ సినీ నిర్మాత నుంచి నలభై లక్షల రూపాయలను అడ్వాన్స్గా అందుకుంది. కానీ డేట్స్ మాత్రం ఇవ్వలేదు. ఇచ్చిన డబ్బు తిరిగివ్వలేదు. ఆ నిర్మాత మాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేసి విచారించాం. అప్పుడు iliyana మాట్లాడుతూ నేను డేట్స్ ఇచ్చాను. కానీ నా డేట్స్ ఉపయోగించుకోలేదు. తర్వాత నిర్మాతల సంఘం కాల్ షీట్స్ అన్నీ బయటకి తీస్తే అడ్వాన్స్ తీసుకొని నిర్మాతలకు ఇచ్చిన డేట్లో iliyana మరో సినిమాలో నటించిందని తెలిసింది. వెంటనే ఆ నటిపై నిషేధం విధించాం. మా రూల్స్ ప్రకారం అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా సెట్కు వచ్చి నటించాలి. అప్పుడే నటిస్తున్నట్టు. కానీ అడ్వాన్స్ తీసుకొని సినిమా స్టార్ట్ కాలేదు. ఆర్టిస్టులు సినిమా సెట్కి రాలేదు కాబట్టి వచ్చిన అడ్వాన్స్ డబ్బును తిరిగి ఇచ్చేయాలి. ఇదే రూల్ అన్నారు. అడ్వాన్స్ తీసుకొని డేట్స్ ఇచ్చి అదే తేదీకి వేరే సినిమాలో నటించడం నేరమని నిర్మాత అన్నారు. iliyana నిషేధానికి గురైనప్పుడు ఆమె విజయ్ తమిళ చిత్రం నానబ్బన్లో నటిస్తుంది. తమిళంలో ఆమెకు అదే ఆఖరి చిత్రమని ఆమెపై నిషేధం విధించామని నిర్మాత తెలిపారు. రెండు వేల పన్నెండు తర్వాత ఆరేళ్ల పాటు ఏ తెలుగు, తమిళ సినిమాలోనూ నటించలేదు iliyana. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో నటించింది. ఇప్పటి వరకు మరో సౌత్ ఇండియన్ సినిమాలో నటించలేదు. iliyana భారత పౌరసత్వాన్ని వదులుకొని రెండు వేల పద్నాలుగులో పోర్చుగల్ పౌరసత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో iliyana మైకిల్ డొనల్ అనే అమెరికా నటుడిని పెళ్లాడింది. వీరికి బాబు జన్మించాడు. ప్రస్తుతం iliyana కేవలం హిందీ సినిమాల్లోనే నటిస్తుంది. ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ iliyana. ముంబైకి చెందిన ఈ బ్యూటీ దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇలియానాకు తెలుగులో ఆఫర్స్ క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తమిళ్, హిందీలోనూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. రెండు వేల ఆరులో దేవదాసు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన iliyana దశాబ్ద కాలంగా వెనుదిరిగి చూసుకోలేదు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి తెలుగు స్టార్స్తో iliyana స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే iliyana తనకు బాగా డిమాండ్ ఉన్న సమయంలో హఠాత్తుగా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకుంది. ఈ విషయాన్ని తాజాగా ఓ నిర్మాత తెలిపారు. సినీ పరిశ్రమలో ఈ నిర్మాతల సంఘాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ నటీనటులపై కూడా నిషేధం విధిస్తూ ఉంటారు. అలాగే iliyana చేసిన ఓ పని వల్ల ఆమెను తెలుగులోనే కాకుండా తమిళ సినిమాల్లో కూడా బ్యాన్ చేశారు. tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ నిర్మాత ఇటీవలే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటి iliyana ఓ తమిళ సినీ నిర్మాత నుంచి నలభై లక్షల రూపాయలను అడ్వాన్స్గా అందుకుంది. కానీ డేట్స్ మాత్రం ఇవ్వలేదు. ఇచ్చిన డబ్బు తిరిగివ్వలేదు. ఆ నిర్మాత మాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేసి విచారించాం. అప్పుడు iliyana మాట్లాడుతూ నేను డేట్స్ ఇచ్చాను. కానీ నా డేట్స్ ఉపయోగించుకోలేదు. తర్వాత నిర్మాతల సంఘం కాల్ షీట్స్ అన్నీ బయటకి తీస్తే అడ్వాన్స్ తీసుకొని నిర్మాతలకు ఇచ్చిన డేట్లో iliyana మరో సినిమాలో నటించిందని తెలిసింది. వెంటనే ఆ నటిపై నిషేధం విధించాం. మా రూల్స్ ప్రకారం అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా సెట్కు వచ్చి నటించాలి. అప్పుడే నటిస్తున్నట్టు. కానీ అడ్వాన్స్ తీసుకొని సినిమా స్టార్ట్ కాలేదు. ఆర్టిస్టులు సినిమా సెట్కి రాలేదు కాబట్టి వచ్చిన అడ్వాన్స్ డబ్బును తిరిగి ఇచ్చేయాలి. ఇదే రూల్ అన్నారు. అడ్వాన్స్ తీసుకొని డేట్స్ ఇచ్చి అదే తేదీకి వేరే సినిమాలో నటించడం నేరమని నిర్మాత అన్నారు. iliyana నిషేధానికి గురైనప్పుడు ఆమె విజయ్ తమిళ చిత్రం నానబ్బన్లో నటిస్తుంది. తమిళంలో ఆమెకు అదే ఆఖరి చిత్రమని ఆమెపై నిషేధం విధించామని నిర్మాత తెలిపారు. రెండు వేల పన్నెండు తర్వాత ఆరేళ్ల పాటు ఏ తెలుగు, తమిళ సినిమాలోనూ నటించలేదు iliyana. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో నటించింది. ఇప్పటి వరకు మరో సౌత్ ఇండియన్ సినిమాలో నటించలేదు. iliyana భారత పౌరసత్వాన్ని వదులుకొని రెండు వేల పద్నాలుగులో పోర్చుగల్ పౌరసత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో iliyana మైకిల్ డొనల్ అనే అమెరికా నటుడిని పెళ్లాడింది. వీరికి బాబు జన్మించాడు. ప్రస్తుతం iliyana కేవలం హిందీ సినిమాల్లోనే నటిస్తుంది. ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ iliyana. ముంబైకి చెందిన ఈ బ్యూటీ దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇలియానాకు తెలుగులో ఆఫర్స్ క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తమిళ్, హిందీలోనూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. రెండు వేల ఆరులో దేవదాసు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన iliyana దశాబ్ద కాలంగా వెనుదిరిగి చూసుకోలేదు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి తెలుగు స్టార్స్తో iliyana స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే iliyana తనకు బాగా డిమాండ్ ఉన్న సమయంలో హఠాత్తుగా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకుంది. ఈ విషయాన్ని తాజాగా ఓ నిర్మాత తెలిపారు. సినీ పరిశ్రమలో ఈ నిర్మాతల సంఘాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ నటీనటులపై కూడా నిషేధం విధిస్తూ ఉంటారు. అలాగే iliyana చేసిన ఓ పని వల్ల ఆమెను తెలుగులోనే కాకుండా తమిళ సినిమాల్లో కూడా బ్యాన్ చేశారు. tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ నిర్మాత ఇటీవలే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటి iliyana ఓ తమిళ సినీ నిర్మాత నుంచి నలభై లక్షల రూపాయలను అడ్వాన్స్గా అందుకుంది. కానీ డేట్స్ మాత్రం ఇవ్వలేదు. ఇచ్చిన డబ్బు తిరిగివ్వలేదు. ఆ నిర్మాత మాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేసి విచారించాం. అప్పుడు iliyana మాట్లాడుతూ నేను డేట్స్ ఇచ్చాను. కానీ నా డేట్స్ ఉపయోగించుకోలేదు. తర్వాత నిర్మాతల సంఘం కాల్ షీట్స్ అన్నీ బయటకి తీస్తే అడ్వాన్స్ తీసుకొని నిర్మాతలకు ఇచ్చిన డేట్లో iliyana మరో సినిమాలో నటించిందని తెలిసింది. వెంటనే ఆ నటిపై నిషేధం విధించాం. మా రూల్స్ ప్రకారం అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా సెట్కు వచ్చి నటించాలి. అప్పుడే నటిస్తున్నట్టు. కానీ అడ్వాన్స్ తీసుకొని సినిమా స్టార్ట్ కాలేదు, ఆర్టిస్టులు సినిమా సెట్కి రాలేదు కాబట్టి వచ్చిన అడ్వాన్స్ డబ్బును తిరిగి ఇచ్చేయాలి. ఇదే రూల్ అన్నారు. అడ్వాన్స్ తీసుకొని డేట్స్ ఇచ్చి అదే తేదీకి వేరే సినిమాలో నటించడం నేరమని నిర్మాత అన్నారు. iliyana నిషేధానికి గురైనప్పుడు ఆమె విజయ్ తమిళ చిత్రం నానబ్బన్లో నటిస్తుంది. తమిళంలో ఆమెకు అదే ఆఖరి చిత్రమని ఆమెపై నిషేధం విధించామని నిర్మాత తెలిపారు. రెండు వేల పన్నెండు తర్వాత ఆరేళ్ల పాటు ఏ తెలుగు, తమిళ సినిమాలోనూ నటించలేదు iliyana. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో నటించింది. ఇప్పటి వరకు మరో సౌత్ ఇండియన్ సినిమాలో నటించలేదు. iliyana భారత పౌరసత్వాన్ని వదులుకొని రెండు వేల పద్నాలుగులో పోర్చుగల్ పౌరసత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో iliyana మైకిల్ డొనల్ అనే అమెరికా నటుణ్ణి పెళ్లాడింది. వీరికి బాబు జన్మించాడు. ప్రస్తుతం iliyana కేవలం హిందీ సినిమాల్లోనే నటిస్తుంది. ఒకప్పుడు tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ iliyana. ముంబైకి చెందిన ఈ బ్యూటీ దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఇలియానాకు తెలుగులో ఆఫర్స్ క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత తమిళ్, హిందీలోనూ వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. రెండు వేల ఆరులో దేవదాసు సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన iliyana దశాబ్ద కాలంగా వెనుదిరిగి చూసుకోలేదు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి తెలుగు స్టార్స్తో iliyana స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే iliyana తనకు బాగా డిమాండ్ ఉన్న సమయంలో హఠాత్తుగా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకుంది. ఈ విషయాన్ని తాజాగా ఓ నిర్మాత తెలిపారు. సినీ పరిశ్రమలో ఈ నిర్మాతల సంఘాలు చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ నటీనటులపై కూడా నిషేధం విధిస్తూ ఉంటారు. అలాగే iliyana చేసిన ఓ పని వల్ల ఆమెను తెలుగులోనే కాకుండా తమిళ సినిమాల్లో కూడా బ్యాన్ చేశారు. tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ నిర్మాత ఇటీవలే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటి iliyana ఓ తమిళ సినీ నిర్మాత నుంచి నలభై లక్షల రూపాయలను అడ్వాన్స్గా అందుకుంది. కానీ డేట్స్ మాత్రం ఇవ్వలేదు. ఇచ్చిన డబ్బు తిరిగివ్వలేదు. ఆ నిర్మాత మాకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేసి విచారించాం. అప్పుడు iliyana మాట్లాడుతూ నేను డేట్స్ ఇచ్చాను. కానీ నా డేట్స్ ఉపయోగించుకోలేదు.
తర్వాత నిర్మాతల సంఘం కాల్ షీట్స్ అన్నీ బయటకి తీస్తే అడ్వాన్స్ తీసుకొని నిర్మాతలకు ఇచ్చిన డేట్లో iliyana మరో సినిమాలో నటించిందని తెలిసింది. వెంటనే ఆ నటిపై నిషేధం విధించాం. మా రూల్స్ ప్రకారం అడ్వాన్స్ తీసుకున్న తర్వాత సినిమా సెట్కు వచ్చి నటించాలి. అప్పుడే నటిస్తున్నట్టు. కానీ అడ్వాన్స్ తీసుకొని సినిమా స్టార్ట్ కాలేదు, ఆర్టిస్టులు సినిమా సెట్కి రాలేదు కాబట్టి వచ్చిన అడ్వాన్స్ డబ్బును తిరిగి ఇచ్చేయాలి. ఇదే రూల్ అన్నారు. అడ్వాన్స్ తీసుకొని డేట్స్ ఇచ్చి అదే తేదీకి వేరే సినిమాలో నటించడం నేరమని నిర్మాత అన్నారు. iliyana నిషేధానికి గురైనప్పుడు ఆమె విజయ్ తమిళ చిత్రం నానబ్బన్లో నటిస్తుంది. తమిళంలో ఆమెకు అదే ఆఖరి చిత్రమని ఆమెపై నిషేధం విధించామని నిర్మాత తెలిపారు. రెండు వేల పన్నెండు తర్వాత ఆరేళ్ల పాటు ఏ తెలుగు, తమిళ సినిమాలోనూ నటించలేదు iliyana. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో నటించింది. ఇప్పటి వరకు మరో సౌత్ ఇండియన్ సినిమాలో నటించలేదు. iliyana భారత పౌరసత్వాన్ని వదులుకొని రెండు వేల పద్నాలుగులో పోర్చుగల్ పౌరసత్వం పొందింది. రెండు వేల ఇరవై మూడులో iliyana మైకిల్ డొనల్ అనే అమెరికా నటుడిని పెళ్లాడింది. వీరికి బాబు జన్మించాడు. ప్రస్తుతం iliyana కేవలం హిందీ సినిమాల్లోనే నటిస్తుంది.